టీవీ ప్రతి అక్షరం ప్రజాపక్షం నా పేరు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం కోట్లాది రూపాయలతో నర్సీపట్నం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం నన్ను మరలా ఆశీర్వదించండి అని నర్సీపట్నం సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు స్థానిక అభి సెంటర్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు విస్తరణ చేసిన ప్రధాన రోడ్డును ఆదివారం పరిశీలించిన ఆయన విలేకరులతో మాట్లాడుతూ నర్సీపట్నంలో ప్రధాన రోడ్డు విస్తరణ చేయాలని సంవత్సరం క్రిందట నిర్ణయం తీసుకున్నామని అబిజ్ సెంటర్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు మోడల్ రోడ్డు పూర్తి చేశామన్నారు ఆది నుండి ఈ రోడ్డు నిర్మాణం ఇష్టం లేని మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు రోడ్డు విస్తరణకు అనేక అడ్డంకులు కల్పించారన్నారు గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న అయ్యన్న పాత్రుడు రోడ్డు విస్తరణ చేస్తామని ఎన్నోసార్లు మాట ఇచ్చారని కానీ పనులు జరగలేదన్నారు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సాహసోపేత నిర్ణయం తీసుకుని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి నిధులు మంజూరు చేయించామన్నారు గడచిన ఐదేళ్లలో మున్సిపాలిటీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు మున్సిపాలిటీలో జరిగిన అభివృద్ధిని మేధావులు పెద్దలు పరిశీలించి ఆలోచన చేయాలని కోరారు మీ అందరి సహకారంతో మీ సూచనల సలహాల మేరకు నర్సీపట్నం మరింత అభివృద్ధి పదంలో నడిపించడానికి తనను మరోసారి గెలిపించాలని ఆయన పట్టణంలోని పెద్దలకు మేధావులకు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు చింతకాయల సన్యాసి పాత్రుడు మున్సిపల్ వైస్ చైర్మన్ కోనేటి రామకృష్ణ పట్టణ వైసీపీ అధ్యక్షుడు ఏకాశివ జగనన్న సచివాలయాల కోఆర్డినేటర్ తమరాన శ్రీను నాయకులు పాల్గొన్నారు సెంటర్లో ఏదైతే ఇది ఏ విధంగా ఒక మోడల్ రోడ్గా ఉన్నారు సార్ ఆ ప్రజలందరూ కూడా చూపించి మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా చూపించి మరి ఈ విధంగా నేను చేయాలనుకుంటున్నాను మీ అందరి తల్లిక సపోర్ట్ కావాలని చెప్పి ఉద్దేశం మీద నేను శ్రీకారం చూడటం జరిగింది మరి స్టార్ట్ అయింద నుంచి కూడా ఎన్నో అట్టంకులు అయిన పద్ధతులు పెట్టండి ఎందుకంటే ఒకరిద్దరి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒత్తిడి తీసుకొచ్చి మరి కోర్టులో వేయించారు కోర్టులో ఒకరిద్దరు వేసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా కోర్టులో వేయకపోతే మనం లాస్ అవుతామో నష్టపోతుందని చెప్పి మిగతా వాళ్ళు కూడా ఆటోమేటిక్గా కోర్టు వేయించారు అయినప్పటికీ కూడా చాలా మంది ఒక సుమారు తొంభై మంది అది మేము విలీవ్ చేస్తాం పంపి అడుగులు చేస్తే వస్తాం అని చెప్పి కూడా అన్నారు అలాగే ఎవరైతే కోర్టులో వేశారు వాళ్ళందరితో కూడా మేము మాట్లాడడం వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తాం వాళ్ళు కూడా ఎంతో సహకారం కూడా మాకు అందించారు అయినప్పుడు కూడా ఈరోజు ఈ ఈ వంద ఇయర్లో అయిన పద్ధతులు ఎన్నో అట్టెంకులు కంప్లైంట్ ఇవ్వడం కానీ రోడ్డు బాలడం కానీ ఏదైనా ఈ రోడ్డు అవ్వకూడదని అట్లా సంకల్పిస్తూ అయిన పద్ధతి ఉన్నప్పటికీ కూడా ఆ దేవుని దేవు వల్ల లక్ష పని నిరుగు ప్రజలకు అయ్యడం ముఖ్యంగా గుర్తిపెట్టి జరుగుతావా ఈరోజు ప్రమాణంగా రోడ్డు ప్రమాదం చెప్తారు ఆయన పాత్రడు ప్రతి ఆర్మీలకు కూడా రోడ్డు వైడింగ్ చేస్తాడో మనందరూ చాలా సంతాం మళ్ళీ ఈ ఎవరైతే వ్యాపారస్తులు అందరూ ఆగడం ఎన్ని ఆగడం అన్ని కూడా మాకు తెలుసు ఏం జరుగుతుందో పది సంవత్సరానికి అయినప్పటికీ కూడా ఒక డేరింగ్ స్టెప్ తీసుకుందాం ఎన్నికల ముందు అంటే రోజు వేలాది మందిలో మెస్ పంట వస్తారు వాళ్ళందరికీ కూడా ఉంటుంది ఉంది కానీ ట్రాఫిక్ సమస్యల్లోనే మరి ఈ విధంగా నిర్ణయం తీసుకున్నాం రేపు జరగబోయే ఎందుకంటే మళ్ళీ మీ అందరికీ ఆశ్రమతో మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ ఎవరైతే మాకు బిల్డింగ్ ఇచ్చారో వాళ్ళతో ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళతోని కూడా అందరినీ కూడా కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళ తానికి సపోర్ట్ తీసుకొని వాళ్ళ సలహాలు సూచన తీసుకొని మరి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ కార్యక్రమం మంచి విజయవంతం చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం కనుక దయచేసి ఉన్న ఈ నచ్చిపట్ట మున్సిపాలిటీలన్న ప్రజలందరినీ కూడా ఒకటి కొడుతున్నాం కనుక ప్రతిగా ఉన్నారు కనుక మీ ద్వారా ఈ ఈ మున్సిపాలిటీలంతా మేధావులు కానీ అలాగే డాక్టర్లు కానీ టీచర్లు కానీ లాయర్లు కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నా మీరు మీరు చేస్తున్న అభివృద్ధి చూడండి ఈ మూడు ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా అయినప్పుడు కూడా మూడు సంవత్సరాల్లో ఎంత బాగా డెవలప్ చేస్తున్నాం ప్రతి ఇక్కడ వాటిలో కూడా మంచి మంచి సిమెంట్ సిమ్మెంట్ వేయడం కాకుండా ముఖ్యంగా ఏదైతే మనకి మన సరస్వతి ప్లస్ దగ్గర నుంచి వెంకటేశ్వర నుంచి తదుపరి పిల్లలు కూడా ఒక ట్యాంక్ బండ్ ఆరు కోట్ల రూపాయలు వేయడం కానీ ఈ ఇది చేయడం కానీ ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేస్తాం దయచేసి మీ ద్వారా నేను చేస్తున్న ఆ కార్యక్రమం మీ సపోర్ట్ చేయాలి అందుకే రేపు రాబోయే రోజులు మరొకసారి మళ్ళీ మీ ద్వారా చెప్పేదిరిగితే మరొకసారి ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళు ఎవరైతే మాకు విలువించిన సలహాలు చూస్తున్న సందేశండి ప్రతి మా చైర్మన్లు వైస్ చైర్మన్లు నాయకులు అందరూ కూడా అందరికీ కూడా కూర్చొని రాబోయే రోజుల్లో మరింతగా చేయడం సిద్ధమైన కనుక దయచేసి అయ్యే ఇంత ఎందు అందరికీ పెట్టినప్పుడు కూడా ఈ విధంగా బ్రహ్మాండంగా రోడ్డు అటు చూడటం రోజుల్లో మీరు రాష్ట్రం మీరు ఒకటే ఆలోచన చేయాలి ఈ రోజు ముచ్చిపెట్టిన ప్రజలను కూడా మా తాలూకా ఆలోచన అభివృద్ధి మీద ఏ విధంగా మీరు ఆలోచించారు నేను మరొకసారి మనకు అవకాశం ఇస్తే మరింతగా కార్యక్రమం చేసి మరింతగా నచ్చపట్టిన అభివృద్ధి చేయడానికి శక్తమైన దయచేసి మరి మీ ద్వారా నచ్చిపట్టు మున్సిపాలిటీ పెద్ద ఒక్కరు కూడా పేరు పేరు నా ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటూ మరి మీ అందరి తాలూకా సలహాల సూచనతో రేపు రాబోయే రోజులు చేస్తాను అందుకని రేపు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి తాలూకా సపోర్టుతో మీ అందరి దగ్గర ఆశీర్వదాలతో మంచి మెజార్టీగా గెలిపించాలని చెప్పి మంచి పట్టు కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జయ చూస్తూనే ఉండండి నిరంతర వార్తా శ్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి